Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మన రెసిపీ వచ్చేసి కొబ్బరి ఉండలండి. చాలా అంటే చాలా బాగుంటాయి, చాలా టేస్టీ, పిల్లలకు కూడా చాలా బాగుంటుంది, చాలా ఇష్టంగా తింటారు. దీనికోసం అయితే నేను ఒక 5 కొబ్బరి గిన్నెలను అయితే తీసుకున్నాను. తీసుకొని పైనుండే అదంతా తీసేసుకొని ఇలా కొబ్బరిని తురుముకోవాలి. చూసారా, ఇలాగైతే సన్నగా వస్తుంది, సన్నగా తురుముకోవాలి. నేనైతే 2 గిన్నెలు తురిమాను, ఇంకా నా వల్ల కాలేదు తురమడానికి. ఇలా తురుముతుంటే చెయ్యి కొంచెం గీసుకున్నట్టు అవుతుందని చెప్పేసి నేనైతే రెండే రెండు గిన్నెలు తురిమాను. మిగిలింది వచ్చేసి మిక్సీలో అయితే వేసేసుకున్నాను నేను. మిక్సీలో వేసుకున్నా చాలా బాగా వస్తాయి. కొంచెం బరకగా గ్రైండ్ చేసుకున్నామంటే చాలా బాగా వస్తాయి. నేను 2 గిన్నెలు మాత్రమే అలా తురుముకున్నాను. మిగిలింది ఇలాగా చిన్న చిన్న పీసుల్లాగా కట్ చేసుకొని చాకుతోటి సన్నగా పీసుల్లాగా కట్ చేసుకున్నామంటే మనం మిక్సీలో వేసుకుంటే చాలా బాగా వస్తుంది. కొంచెం బరకగా, మెత్తగా కాకుండా కొంచెం బరకగా వేసుకుంటే సరిపోతుంది. 2 గిన్నెల తురుముకున్నాను, 2 గిన్నెలు వచ్చేసి ఇలా మిక్సీలో వేసుకున్నాను. ఇలా వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇలాగ ఒకసారి మొత్తం తురుముకోవడమే కాకుండా ఇలా మిక్సీలో కూడా వేసుకొని ఒకసారి అయితే ట్రై చేయండి. చూసారా, నేను మొత్తం మెత్తగా కాకుండా కొంచెం బరకగా చేసుకున్నాను. ఇలాగ తీసుకున్న తర్వాత ప్యాన్ పెట్టుకొని ఒక 2 టేబుల్ స్పూన్లు అయితే నెయ్యి అయితే వేసుకున్నాను నేను. ఆల్రెడీ దీంట్లో ఆయిల్ అయితే వస్తుంది, కానీ నెయ్యి వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. నెయ్యి వేసుకొని చేసుకుంటే బాగుంటుంది. అది మీ ఇష్టం, నెయ్యి వేసుకోవాలా లేదో అనేది. నేనైతే వేసుకున్నాను నెయ్యి. నెయ్యి వేసుకొని లో ఫ్లేమ్లో, లో టు మీడియం ఫ్లేమ్లో కలుపుకుంటూ ఉండాలి, లేదంటే కింద మాడిపోతుంది. కడాయి అనేది మనకి కొంచెం మందంగా ఉండాలి, పల్చగా ఉందంటే తొందరగా మాడిపోతుంది. కాబట్టి కొంచెం మందంగా ఉండే కడాయి తీసుకొని ఇలా కలుపుతూనే ఉండాలి, లేదంటే మాడిపోతుంది. చూసారా, ఇందాక ముద్దగా ఉన్నింది, ఇప్పుడు కొంచెం పొడి పొడిగా అయిపోయింది కొబ్బరి అనేది. ఇలా కలుపుతూ ఉంటే కలర్ కూడా చేంజ్ అవుతూ ఉంటుంది, ఆ స్మెల్ కూడా చాలా బాగా వస్తుంది కొబ్బరి ఫ్రై అవుతున్నప్పుడు. కొంచెం ఫ్రై అయిన తర్వాత నేనైతే 5 కొబ్బరి గిన్నెలకి 2.5 తీసుకున్నా, అంటే 2.5 అంటే 2 గడ్డలు తీసుకొని సగం తీసుకున్నాను, అంటే పావు కిలో పైన హాఫ్ కిలోకి తక్కువ తీసుకున్నాను. మీ స్వీట్ని బట్టి మీరు ఎంత బెల్లం వేసుకోవాలనేది చూసుకొని వేసుకోండి. ఇలాగా మెత్తగా బెల్లాన్ని చిన్న చిన్న పీసుల్లాగా చేసుకొని, నేను అయితే చిన్నగా అనుకున్నాను కానీ చాలా టైం పట్టింది నాకు కరగడానికి. కాబట్టి ఇంకా కొంచెం చిన్నగా పీసులు అనేవి బెల్లాన్ని కొట్టుకోండి, లేదంటే బెల్లాన్ని కూడా కొంచెం తురుముకున్నట్టు చేసుకున్నామంటే తొందరగా అయిపోతుంది మనకి. ఇందాక చూసారా తెల్లగా ఉన్నింది కొబ్బరి అనేది, ఇప్పుడు బెల్లం వేసిన తర్వాత ఆ కొబ్బరి ఫ్రై అయిన తర్వాత చూసారా కలర్ అనేది చేంజ్ అయిపోయింది.
పూర్తిగా బెల్లం కరిగిపోయిన తర్వాత చూసారా కలర్ అనేది ఎట్లా వచ్చేసిందో. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక 2 నిమిషాలు పక్కన పెట్టుకున్నామంటే చల్లారుతుంది. వేడి వేడిగా ఉంటుంది మనం ఉండలు చేసుకోవాలంటే. కాబట్టి ఒక 2 నిమిషాలు పక్కన పెట్టుకున్న తర్వాత ఇలాగా చిన్న చిన్న ఉండల్లాగా చేసుకున్నామంటే పిల్లలు తినడానికైనా పెద్దవాళ్ళు తినడానికైనా చాలా బాగుంటాయి. చాలా ఈజీగా ఉండకొచ్చేస్తుందండి ఇది. దీంట్లో ఇంక ఏమీ వేయాల్సిన అవసరం లేదు, ఇలాచి అలా వేసుకుంటే సరిపోతుంది. ఫైనల్గా మన కొబ్బరి ఉండలు అనేటివి రెడీ అయిపోయాయి. చూసారా, చాలా టేస్టీ అండ్ ఈజీ కొబ్బరి ఉండలు అయితే రెడీ అయిపోయాయి. మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.